తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఎలక్షన్ల కంటే ముందు పిసిసి అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి గారు వికలాంగుల పెన్షన్ని 6000 పెంచుతానని, ఇతర సామాజిక పెన్షన్లు ఎవరికైతే 4000 రూపాయల పెన్షన్, 2000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా 4000 రూపాయల పెన్షన్ చేస్తానని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి వైకల్యం కలిగిన వాళ్లకు, కండరాల క్షీణత వాళ్ళకి ఏ విధంగానైతే 15,000 రూపాయల పెన్షన్ ఇస్తుందో 15,000 రూపాయల పెన్షన్ తెలంగాణలో ఇస్తానని, వికలాంగుల హక్కుల చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేస్తానని, ఏదైతే గత 14-15 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టు ఏదైతే ఒకటి కూడా భర్తీ చేయలేదో వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు మొత్తం భర్తీ చేస్తానని, మహిళలకు ఏ విధంగానైతే ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నారో వికలాంగులకు ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో 50% ఉచితం ఉన్నది, మిగతా 50% ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని మేనిఫెస్టోలో పెట్టి 20 నెలలు గడుస్తున్నా కూడా మాకు ఇచ్చినటువంటి హామీల మీద కనీసం అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇస్తానని మాట్లాడట్లేదు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ కూడా వికలాంగుల పెన్షన్ ఇతర డిమాండ్ల గురించి కనీసం మాట్లాడకపోవడాన్ని నిరసిస్తూ గౌరవనీయులు వికలాంగుల హక్కుల పోరాట సమితి, చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ పోరాటం జరుగుతూ ఉన్నది. మొన్నటికి మొన్న 8వ తారీఖున
పెంచాలి వికలాంగుల పెన్షన్ 6000 వెంటనే పెంచాలి, వికలాంగుల పెన్షన్ 6000 వెంటనే పెంచాలి, ఇతర పెన్షన్ 4000 వెంటనే పెంచాలి.